నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Jaganmohan Reddy గారు ఈరోజు పత్రికా సమావేశం, మీడియా సమావేశం పెట్టారు. ఈ మీడియా సమావేశం పెట్టడము ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వ విధాన విధానం మీద, ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచితమైన నిర్ణయాలు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రజలకు జరుగుతున్న నష్టము, ఆంధ్ర రాష్ట్రము ఏ విధంగా తన సంపదను కోల్పోతుందో దానికి దాని మీద పోరాటం చేయటానికి ప్రజలకు ఆ విషయాలను చెప్పే విధంగా మీడియా సమావేశం పెట్టారు. నిజంగా మీడియా సమావేశం ఇట్లా పెట్టడం మంచిదే, స్వాగతం చెప్పాలి. jaganmohanreddy గారు తరచుగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఒక రాష్ట్రానికి ప్రజలకు నష్టం జరుగుతుంటే ప్రతి ప్రతి నిర్ణయం మీద వివరించాలి ప్రజలకు. ఎంత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నిర్ణయం వల్ల ఆంధ్ర రాష్ట్రం ఎంత నష్టపోతుంది, ప్రజలకు ఏ విధంగా నష్టపోతున్నారో వివరించాలి. అది ప్రతిపక్ష నాయకుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ysrcp పార్టీ అధ్యక్షుడిగా ఆయన బాధ్యత. ఈరోజు మా మీడియా సమావేశంలో ఆయన మీడియా సమావేశంలో ఆయన చేసిన తప్పును ఒప్పుకున్నటువంటి నాయకుడు ఇప్పుడు jaganmohanreddy గారు. ఆయన చేసిన తప్పును ఒప్పుకున్నారు. ఆయన చేసిన తప్పు ఏంటంటే, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినా సరే తను చేసిన మంచి కార్యక్రమాలను ప్రజలకు సవివరంగా చెప్పుకోలేనటువంటి ముఖ్యమంత్రి jaganmohanreddy గారు. చెప్పుకోలేకపోవడమే ఆయన చేసిన పెద్ద తప్పు అని చెప్పి ఒప్పుకున్నారు ఈరోజు. అదే వైఎస్ chandrababu naidu గారి విషయంలోకి వస్తే ఆయన చేసినా చెయ్యకపోయినా గొప్పగా, మహా గొప్పగా ప్రకటించుకుని ప్రజలను నమ్మించి ఒప్పించేటువంటి నేర్పరి ముఖ్యమంత్రి chandrababu naidu గారు. అదే chandrababu naidu గారికి jaganmohanreddy గారికి ఉన్న వ్యత్యాసము, ఆ వ్యత్యాసాన్ని ఈరోజు jaganmohanreddy గారు ఒప్పుకున్నారు. ఎందుకంటే ఎందుకంటే chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకు ముందు కూడా తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి chandrababu naidu గారు. అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆంధ్రప్రదేశ్కు ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదంట jaganmohanreddy గారు చెప్పారు ఈరోజు మీడియా సమావేశంలో. నిజంగా అద్భుతం కదా, ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాని వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది chandrababu naidu గారు అంట. అంటే రాష్ట్రానికి మేలు చేసినట్ట, మేలు చేయలేనట్ట? మరి విజనరీ అంటారు కదా, గొప్ప విజన్ ఉన్న ముఖ్యమంత్రి, విజన్ ఉన్న ముఖ్యమంత్రి అని చెప్పుకుంటారు కదా, మరి విజన్ ఏమైంది?
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వస్తే ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో మరి ఒక్కసారి ఆలోచించాలి కదా. అదే jaganmohanreddy గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రెండు సంవత్సరాలు కరోనాకు వేస్ట్ అయినా సరే కేవలం మూడు సంవత్సరాల్లోనే పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీను కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి jaganmohanreddy గారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్కి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయంట? కేవలం పదకొండు మెడికల్ కాలేజీలే. ఎంత సిగ్గుచేటండి ఆంధ్రప్రదేశ్కి. మరి jaganmohanreddy గారు వచ్చిన తర్వాత ఏకంగా ఒకే సంవత్సరంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి jaganmohanreddy గారు. ఎవ ఎవరికి ఇప్పుడు విజన్ ఉంది? పైగా ఆయన పదవీ కాలం పూర్తయ్యేలోగా ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేసి రన్నింగ్లోకి తీసుకొచ్చారు, ప్రారంభించారు jaganmohanreddy గారు. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి మీద నిర్ల వాటిని నిర్లక్ష్యం చేసి, నిర్లక్ష్యం చేయటమే కాదు, ప్రజల సంపద, ప్రజల ఆస్తి, రాష్ట్రం యొక్క గొప్ప సంపదను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేస్తున్నారంట. పప్పు బెల్లాలలాగా పల్లీలు బెల్లం పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తుంటే చూస్తూ ఊరుకోమని jaganmohanreddy గారు ఘాటుగా స్పందించారు. ఘాటుగా స్పందించారు. ఎవరైనా టెండర్లో పాల్గొనండి, అది మీ హక్కు. ఒకవేళ మీరు టెండర్లో పాల్గొని ఆ మెడికల్ కాలేజీలను తీసుకున్నా సరే jaganmohanreddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ టెండర్లను రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని ఖచ్చితంగా ప్రకటించారు. చేయాలి కూడా అలాగా. jaganmohanreddy గారు ఇంకా ఏమంటున్నారంటే ఆ మెడికల్ మెడికల్ కాలేజీల వల్ల ఎంత నష్టమో, ఎన్ని వేల కోట్లు నష్టపోతామో చెప్పారు. చెప్పడమే కాకుండా ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్న ప్రైవేట్ పరం చేస్తామన్న నిర్ణయం వాపస్ తీసుకునే వరకు ysrcp పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రభుత్వం మీద వ్యతిరేక పోరాటం చేస్తాము. స్వయంగా jaganmohanreddy గారే ఆ యొక్క ప్రా ప్రోగ్రాంలో పాల్గొని ప్రభుత్వం మీద ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తామని ప్రకటించారు. ఒక్క పార్టీ కార్యకర్తల, అభిమానులే, నాయకులే కాదు, ప్రజలందరూ సంఘీభావం తెలియజేయాలి. ప్రజల యొక్క ఆస్తిని ప్రజల యొక్క ఆస్తిని ఒక్కొక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి యాభై ఎకరాలు ఉంటుంది. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీల వల్ల ఎంత ఉపయోగం ప్రజలకి? ప్రతి నియోజక పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉంది. ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఉండటం వల్ల ఏమవుతుంది? ఆ మెడికల్ కాలేజీలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. అదే ఏ స్థాయిలో ఉంటుంది? ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ఉంటుంది ఆ గవర్నమెంట్ హాస్పిటల్. అంటే పదిహేడు గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్న ప్రైవేటు గవర్నమెంట్వి మెడికల్ హాస్పిటల్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో మంచి వైద్యం లేకే కదా కరోనా సమయంలో కానీ ఇప్పుడు కానీ హైదరాబాద్కు వచ్చి అపోలోలోనో యశోదలోనో ఏఐజీ హాస్పిటల్లోనో వైద్యం చేయించుకుంటూ ఉంటారు ఆంధ్ర ప్రజలందరూ వచ్చి.
అదే ఈ స్థాయిలో హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో ఉంటే హైదరాబాద్కు వచ్చి ఇంత కష్టపడి వచ్చి ఇక్కడ రూముల్లోనూ హోటల్లోనూ ఉండి వైద్యం చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు కదా. అటువంటి ఇబ్బందులు లేకుండా చేయటం కోసమే jaganmohanreddy గారు ఆంధ్రప్రదేశ్లో ఆ స్థాయిలో హాస్పిటల్ను ఏర్పాటు చేస్తున్నారు మెడికల్ కాలేజీ రూపంలో. కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము యాభై ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఇస్తే ఆ హాస్పిటల్ కను మెడికల్ కాలేజీలో కట్టడానికి అయ్యే ఖర్చు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ చేస్తుంది. అంత గొప్ప అవకాశాన్ని ప్రజలకు ఉపయోగిస్తే సంపద సృష్టియా, ప్రజలకు ఎంత మేలు జరుగుతుంది మరి దాని ద్వారా? పేద విద్యార్థులు, పేద బాగా చదువుకు చదువుకునేవారు, తెలివైన పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి తెలివైన విద్యార్థులు గో డాక్టర్ కావాలంటే సాధ్యమవుతుందా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు లేకపోతే ఎవరైనా పేదవారు కానీ మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ డాక్టర్ విద్యను అభ్యసించగలరా? వారికి అందుబాటులో ఉంటుందా? కోట్లు ఖర్చు పెట్టి చదవాలి, అది ఎవరికీ సాధ్యం కాదు. ప్రైవేట్ కాలేజీలు ఫీజులు కట్టలేరు. అదే ప్రైవేట్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఉచితంగా వైద్యాన్ని వైద్య విద్యను డాక్టర్ చదువుకునే అవకాశం ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న తెలివైన ప్రతి పిల్లవాడు డాక్టర్ అయ్యే అవకాశం ఉంటుంది. పేద విద్యార్థులు మధ్యతరగతి కుటుంబం నుంచి డాక్టర్లు వస్తే వారు పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ స్థాపించలేరు, కార్పొరేట్ వైద్యాన్ని అందించలేరు. వారు ఏం చేస్తారు? స్వతహాగా ఒక డాక్టర్ ప్రభుత్వ డాక్టర్గా ఉద్యోగం చేయడానికి ఇష్టపడతారు. గవర్నమెంట్ డాక్టర్గా వారంతా గవర్నమెంట్ డాక్టర్లుగా మారితే ప్రతి విలేజ్లోనూ డాక్టర్లు ఉంటారు, అందుబాటులో ఉంటారు, మంచి మంచి డాక్టర్లు వస్తారు, మంచి మంచి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకు ప్రభుత్వ డాక్టర్లుగా ఉంటే ఉచిత వైద్యాన్ని, మంచి వైద్యాన్ని అందించేటువంటి గొప్ప సువర్ణ అవకాశం ఆంధ్రప్రదేశ్కి లభిస్తుంది. అటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేస్తూ, దూరం చేస్తూ ప్రజలకి ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడానికి టెండర్లు వేశారంట. మరి మాజీ ముఖ్యమంత్రి jaganmohanreddy గారు చూస్తూ ఊరుకోరు కదా, పోరాటం చేయాల్సిందే. ఆ పోరాటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలే కాకుండా ప్రజలు, ఆంధ్ర ప్రజలంతా కూడా సంఘీభావంగా పోరాటంలో పాల్గొని ముఖ్యమంత్రి chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయాన్ని వాపసు తీసుకునే వరకు పోరాటం చేస్తే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది ఖచ్చితంగా. మరి jaganmohanreddy గారికి chandrababu naidu గారికి ఉన్న వ్యత్యాసం అదే. chandrababu naidu గారు మంచి ఏది చేసినా సరే గొప్పగా చెప్పుకుంటారు. రిషికొండ బిల్డింగ్లే చూడండి, మంచి నాలుగు వందల యాభై కోట్లతోనే ఏడు బిల్డింగ్లు గొప్పగా కడితే దాన్ని chandrababu naidu గారు ఏ ఏ స్థాయిలో విమర్శించారో, ప్రజల్లోకి ఎటువంటి విధానాన్ని తీసుకెళ్ళగలిగారు. అదే అమరావతిలో ఎస్ఎఫ్టీకి పదివేల రూపాయలు ఎస్ఎఫ్టీకి కడుతున్నారంట jaganmohanreddy గారు చెప్పారు. ఈవేళ పదివేల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్న గొప్ప రాజధాని అని గొప్పగా చెప్పుకుంటున్నారు chandrababu naidu గారు. అక్కడ తక్కువ ఖర్చు పెట్టి ఖర్చు మంచి భవనాలు కట్టినా సరే చెప్పుకోలేకపోయారు jaganmohanreddy గారు. వాడరేవులు కడుతున్నారండి, నాలుగు వాడరేవులు, వాటిని కూడా ప్రైవేట్ చేస్తారా లేదనేది చూడాలి. వాటిని కూడా ప్రభుత్వం ఆస్తి, అది ప్రజల యొక్క ఆస్తి, వాటిని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ప్రజలందరికీ.
ప్రభుత్వం కనుక ప్రైవేటు పరం చేస్తే ప్రజలంతా పోరాటం చేయాలి. అలాగే ప్రభుత్వం యొక్క భూముల ఆస్తులను కూడా, విలువైనటువంటి భూములను లీజు పేరుతో అనేక కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకు చాలా తక్కువ మొత్తానికి లీజులకు ఇచ్చేస్తున్నారని jaganmohanreddy గారు ప్రకటించారు. అలా ఇవ్వడం కూడా రాష్ట్ర యొక్క యొక్క సంపదను ఆ విధంగా పప్పు బెల్లాలలాగా, ఏంటి పల్లీలు బెల్లంలాగా పంచేస్తున్నారట. ఆ పంచే కార్యక్రమాన్ని కూడా అడ్డుకోవాల్సినటువంటి అవసరం jaganmohanreddy గారికి ఉందని ఆయనే పోరాటం చేస్తామని చెప్పారు. ఆ పోరాటానికి రాష్ట్ర శ్రేయస్సు కోరుకునే ప్రతి వ్యక్తి పార్టీలకు పక్కన పెట్టి ఆ పోరాటంలో సంఘీభావం పోరాటంలో పాల్గొనాలని jaganmohanreddy గారు పిలుపునిచ్చారు. రాష్ట్ర శ్రేయస్సు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎటువంటి పోరాటానికి సంగీతం తెలుపు సంఘీభావం తెలుపుతారో చూద్దాము. లేదా jaganmohanreddy గారు ఏది చేసినా తప్పే, chandrababu naidu గారు ఏది చేసినా మంచే అని నమ్మే వారికి మనమేమీ చెప్పలేము. మంచిని మంచి అని చెప్పండి, చెడుని చెడు అని చెప్పండి. రాష్ట్రం ఏదైనా అంతిమంగా జరగాల్సింది మాత్రం ఆంధ్రప్రదేశ్కు మేలు జరగాలి. అది jaganmohanreddy గారైనా chandrababu naidu గారైనా ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే మనకే భయం వేస్తుంది. అటువంటి పరిస్థితి నుంచి దేశంలో గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఎవరు ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నానికి ఆంధ్ర ప్రజలంతా సంఘీభావం తెలపండి, మద్దతు తెలపండి. అలా చేస్తారని ఆంధ్ర ప్రజలు అలా చేస్తారని తెలివైన ఆంధ్ర ప్రజలు అంటారు, తెలివైన వారు ఆంధ్ర ప్రజలు అంటారు కదా. మరి మీ తెలివితేటలని, విజ్ఞానాన్ని ఏ విధంగా మీరు ప్రదర్శిస్తారో వేచి చూద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.